ప్రసిద్ధ పుణ్యక్షేత్రం vemulawada లో ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. గురువారం రోజున vemulawada పట్టణ పోలీస్ స్టేషన్ ను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజన్న దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తుల వాహనాలు vemulawada కి వస్తుంటాయని, వాటిని దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పకడ్బందీగా ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. స్టేషన్ పరిధిలోని Nampally, Nandikaman, Tippapur bus stand, Korutla bus stand వంటి కొన్ని ముఖ్య ప్రాంతాలలో ట్రాఫిక్ సమస్యలపై తన దృష్టికి రావడం జరిగిందని, ఆయా ప్రాంతాల్లో ట్రాఫిక్ నియంత్రణకు పట్టణ పరిధిలో పలు జంక్షన్లలో ఉన్న రోడ్డు సంబంధిత ఇబ్బందులను ఇప్పటికే జిల్లా కలెక్టర్తో పాటు సంబంధిత శాఖల అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, ఆయా ప్రాంతాల్లో అందరితో కలిసి ముందుకు వెళ్లి ట్రాఫిక్ నియంత్రణకు కృషి చేయడం జరుగుతుందని, ప్రస్తుతం ఆర్ఎస్ఐ రాజు ఆధ్వర్యంలో కొత్తగా సిబ్బందిని కేటాయించి ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. స్టేషన్ పరిధిలో పకడ్బందీగా విజిబుల్ పోలీసింగ్ పై ప్రత్యేక దృష్టి పెట్టి క్షేత్రస్థాయిలో పక్కాగా అమలు చేస్తూ vemulawada పట్టణ పరిధిలో స్పెషల్ టీం ఏర్పాటు చేయడంతో పాటు 5 మందితో యాక్షన్ టీం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో భాగంగా పట్టణ పరిధిలో 12 లొకేషన్లు గుర్తించి ప్రతి గంటకు ఒకసారి అక్కడి పరిస్థితులను పరిశీలిస్తూ నిరంతరం భద్రతా చర్యలను చేపట్టడం జరుగుతుందన్నారు. పట్టణ పరిధిలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని, రౌడీ షీటర్లు మరియు హిస్టరీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి వారి కదలికలను ఎప్పటికప్పుడు గమనించాలన్నారు. బుధవారం vemulawada పరిసరాలలో అన్యమత ప్రచారం జరిగిందన్న వదంతులు తప్పని, కొందరు బయట యాచకులకు బిర్యానీ ప్యాకెట్లు ఇస్తే వాటిని ఆలయ పరిసరాలలో తిన్నారని ఎస్పీ అన్నారు. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎస్పీ వెంట పట్టణ ఇన్స్పెక్టర్ వీరప్రసాద్, ఎస్ఐ రమేష్ సిబ్బంది పాల్గొన్నారు.
Vemulawada టౌన్ పోలీస్ స్టేషన్ నేను విజిట్ చేశాను. ఆ vemulawada టౌన్లో ఇప్పుడు కొంతమంది కొత్త కానిస్టేబుల్స్ వచ్చారు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది, లోకల్ ఇన్స్పెక్టర్తో మాట్లాడడం జరిగింది. ఇంకా ఈరోజు మనం కొంచెం ట్రాఫిక్ పైన మనం అవగాహన అంటే దృష్టి పెట్టుకున్నాము. కొన్ని ఇష్యూస్ మన దృష్టిలో వచ్చినాయి, అది ఇప్పుడు వాళ్ళు కొంచెం సాల్వ్ చేయమని మన సైడ్ నుండి, పోలీస్ సైడ్ నుండి ట్రై చేస్తాము. నాంపల్లి నందికమాన్ దగ్గర, లేకపోతే కోరుట్ల బస్ స్టాండ్ దగ్గర, లేకపోతే కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు ట్రాఫిక్ ఇష్యూస్ నడుస్తున్నాయి. అది మనం అందరితో ఇన్వాల్వ్ అన్నీ అందరికీ ఇన్వాల్వ్ చేసి అది కూడా రెక్టిఫై చేయమని మనం ప్లాన్ చేశాము. ఇది కాకుండా కూడా కొంతమంది రౌడీ షీటర్స్ ఉన్నారు పోలీస్ స్టేషన్ పరిధిలో, వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేయమని ప్లాన్ చేశాము. అది కాకుండా వాళ్ళపైన ఏమైనా ట్రయల్స్ నడుస్తున్నాయి, ఆ ట్రయల్స్కి కూడా మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాం. అది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్పెక్టర్కి ఇవ్వడం జరిగింది.
అది కాకుండా మన లోకల్లో అన్ని కేసెస్ కోర్టు మానిటరింగ్ కోసం ఆ సీడీఓతో మాట్లాడడం మరియు ఎస్ఐతో మాట్లాడడం జరిగింది. ఇది కాకుండా ఇప్పటి నుండి అంటే లాస్ట్ మండే నుండి మన vemulawada టౌన్లో కూడా స్పెషల్ పార్టీ మనం ఏర్పాటు చేసాం. సో that ఏమైనా ఇష్యూ అయితే తొందరగా మనం రియాక్ట్ చేయొచ్చు. ఆ 10 మంది ఇక్కడ ఉంటారు. ఇది కాకుండా ఒక స్పెషల్ యాక్షన్ టీమ్ ఫామ్ చేసి అది కూడా వాళ్ళ 5 మెంబర్స్ ఒక వెహికల్లో vemulawada టౌన్ పరిధిలో 10-12 లొకేషన్స్ ఉన్నాయి. ఎవ్రీ 1 అవర్ వాళ్ళ లొకేషన్ చేంజ్ చేస్తారు విజిబుల్ పోలీసింగ్ కోసం. అది కూడా ఇక్కడ జరుగుతుంది. అది కూడా మానిటర్ మనం చేస్తున్నాం. ఇద్దరు వ్యక్తులు ఆర్డర్ ఇచ్చారు. అది basically for their birthday and వాళ్ళ మదర్ గురించి. దానిలో క్రిస్టియానిటీ రిలీజన్కి ప్రమోట్ చేయాలి అట్లా లేదు. అది కాకుండా వాళ్ళు కూడా జనరల్గా బెగ్గర్స్కి అండ్ హోమ్లెస్ పీపుల్కి ఇచ్చారు. వాళ్ళ అది బెగ్గర్స్ తీసుకొని తర్వాత స్టేర్స్ దగ్గర పోయారు. సో అదే ఒకటి వాళ్ళతో బెగ్గర్స్తో తప్పు జరిగింది. ఇవ్వడం వాళ్ళ ఇచ్చారు అంటే వాళ్ళ మంచి పని చేశారు వాళ్ళ సైడ్ నుండి. ఎందుకంటే హోమ్లెస్ పీపుల్కి ఫుడ్ ఇవ్వాలి అంటే ఒక మంచి పని. బట్ వాళ్ళ తప్పు వల్ల వాళ్ళ అన్ఇంటెన్షనల్గా వాళ్ళ స్టేర్స్ దగ్గర పోయారు. అది ఇప్పుడు వాళ్ళకి పిలిచి కూడా మనం కౌన్సిలింగ్ చేశాము. ఏమైనా నాన్ వెజ్ ఆ temple చుట్టుపక్కల ఇవ్వకూడదు అని వాళ్ళకి కౌన్సిలింగ్ చేశాము. సో that ఇట్లయినా మళ్ళీ దృష్టికి అంటే మళ్ళీ మళ్ళీ జరగకూడదు ఇట్లయినా ఇష్యూ. బట్ ఏమి ఇంటెన్షన్ ఎవరిది లేదు. ఇట్లయినా ఏమైనా ఒక రిలీజన్ ప్రమోట్ చేయాలి temple లిమిట్స్లో అట్లా ఎవరిది ఉద్దేశం లేదు.